హాయ్, అందరికి నమస్తే. ఈరోజు మనం కుక్కునూరు గ్రామంలో ఉన్నాం. కుక్కునూరు గ్రామంలో BSP ఎమ్మెల్యే అభ్యర్థి, మాచర్ల BSP పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గుండాల సైదులు గారు యాదవ్తో ఉన్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుంది?
ఎన్నికల ప్రచారం ప్రజెంట్ ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ఈ దౌర్భాగ్యపు రాజకీయాలు ఎక్కడ చూసినా కానీ సరే మనిషిని మనిషిని చంపుకొని మనిషిని మనిషిని కొట్టుకునే పరిస్థితులు మనం చూస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని ప్రతి మనిషికి కావాల్సినటువంటి స్వేచ్ఛ స్వతంత్రాలని అందించాలంటే బహుజన సమాజ్ పార్టీలో తప్ప ఎక్కడ కూడా మనకి బహుజనులకు భద్రత ఉండదు, రక్షణ ఉండదు అని చెప్పేసి నేను తెలియపరుచుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు 100కి 90% నిరక్షరాస్యులు. ఆ నిరక్షరాస్యులతని అలాగనే ఇక్కడ ఉన్నటువంటి ఆర్థికానికి సంబంధించినటువంటి వాళ్ళ అభివృద్ధికి సంబంధించిన విషయాలను పక్కన పెట్టేసి వాళ్ళని ఇంకా బిచ్చగాలుగాను వాళ్ళు ప్రతిరోజు ఒక పని చేసుకుంటేనే తప్ప వాళ్ళకి పూట గడవని పరిస్థితులకి తీసుకొచ్చి వాళ్ళని ఇద్దరిని కూడా అంటే ఇక్కడ 90% ఉన్నటువంటి కులాల్ని ఆట ఆడుకుంటున్నారు, అంటే మ్యాజిక్ చేస్తూ వీళ్ళు పరిపాలిస్తున్నారని చెప్పేసి నేను తెలియపరుచుకుంటున్నాను.
పూర్వం డబ్బు ఉన్న వాళ్ళకే ఓట్లు ఉన్నాయని ఉంది, డబ్బు లేని వాళ్ళకు ఓటు లేదు అని. అది ఓటు అనేది ఎవరు ప్రవేశపెట్టారు?
ఈ ఓటు హక్కు ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ అని అందరూ మర్చిపోయారు. ఈ ఓటు హక్కు ఇచ్చింది వాళ్ళ తల్లిదండ్రులు కూడా, మన తల్లిదండ్రులు కాదండి మనకు ఓటు హక్కు ఇచ్చింది. మన తల్లిదండ్రులు జన్మనిస్తే మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రతుకునిచ్చాడు. ఆ బ్రతుకు ఓటు ద్వారానే ఉందని చెప్పేసి మీకు తెలియపరుచుకుంటున్నాను.
ప్రజల్లోకి ఎలాంటి మేనిఫెస్టోతో వచ్చారు?
భారతదేశంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలకు కావలసినటువంటి పూర్తి ఆర్థిక అభివృద్ధిని, వాళ్ళకి స్వేచ్ఛని, వాళ్ళకి కావాల్సిన రక్షణని అన్నింటినీ సమకూర్చే విధానంలో బహుజన సమాజ్ పార్టీ చిత్తశుద్ధితో ఉంటుంది, ఎప్పుడూ ముందు ఉంటుంది. భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా మార్చుకొని ముందుకెళ్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే బహుజన్ సమాజ్ పార్టీ. అయితే ప్రతి మనిషికి, ముఖ్యంగా ప్రతి మనిషికి కావాల్సినటువంటి అభివృద్ధికి కావాల్సిన అంటే ఉపాధికి సంబంధించినటువంటి 25 లక్షల రూపాయల సబ్సిడీ రుణాలు ఇస్తుంది బహుజన సమాజ్ పార్టీ. చట్టసభల్లో స్త్రీలకి మరియు విద్యా ఉపాధి అవకాశాలు స్త్రీలకు 50% రిజర్వేషన్ కల్పిస్తుంది. అలాగనే ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరుల పైన కూడా వాళ్ళకి హక్కుని కల్పిస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి భూమి పైన, ఇక్కడ ఉన్నటువంటి కంపెనీల పైన, వాటన్నిటిపైన కూడా హక్కు కల్పిస్తుంది. ఆ రెండోది ఏంటంటే ముఖ్యంగా విద్య ఉపాధికి సంబంధించిన విషయంలో ముందుంటుంది. విద్యకు సంబంధించిన ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచిత విద్యను అందిస్తుంది. వైద్య విషయంలోకి వచ్చేసరికి 24x7 అంటే 24x7 100% చిత్తశుద్ధితోటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పేదవాడికి వైద్యాన్ని అందిస్తుంది.
ప్రజలు ఓటు ఎందుకు వేయాలంటారండి?
బహుజన్ సమాజ్ పార్టీకి ఓటు వేయకపోతే 77 సంవత్సరాల నుంచి మనం అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు 77 సంవత్సరాల క్రితం అంటే 200 సంవత్సరాల క్రితం అనుభవించిన పరిస్థితులు కంపారిజన్ చేసుకుంటే మళ్ళీ అదే విధంగా, అంటే అదే విధంగా 200 సంవత్సరాల క్రితం ఏ విధంగా మనం అనుభవించామో అదే పరిస్థితులు మనుధర్మ శాస్త్రాన్ని ఈ దుర్మార్గులైనటువంటి తోక పార్టీలు మనుధర్మ శాస్త్రాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావడానికి వాళ్ళ మేనిఫెస్టోగా మార్చుకొని రాష్ట్ర ప్రవేశపెడుతున్నారని చెప్పేసి అనుకుంటున్నాను.
మీరు గెలుస్తారని అనుకుంటున్నారు?
నేను గెలవడం ఇంపార్టెంట్ కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ కళలను, ఆయన పడ్డటువంటి బాధని, ఆయన మన కోసం చేసినటువంటి త్యాగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం, బహుజన్ సమాజ్ పార్టీ ఒకటి పేదలకు అండగా ఉంటుందని చెప్పేసి నేను తెలియపరచుకుంటున్నాను.
గతంలో మీరు పోటీ చేశారు 2019లో.
నేను రాజకీయ అనుభవం లేదు. ఇక్కడ చూస్తున్నటువంటి దోపిడీ, అసమానతలు, మనిషిని మనిషిని ఏ విధమైనటువంటి కుట్రపూరితమైనటువంటి విభేదాలు, అంటే వర్గ రాజకీయాలు ఏ విధంగా చేస్తున్నా, ఈ రాజకీయాలను చూసి నేను రాజకీయం నేర్చుకున్నాను. మనం ఇప్పుడు చేస్తుంది రాజకీయం కాదు, నేను చేస్తున్నది నేను ఒక ఉద్యమం చేస్తున్నాను. బహుజన కులాల ఐక్యత కోసం, బహుజన కులాల యొక్క అభివృద్ధి కోసమే ఉద్యమం చేస్తున్నానని చెప్పేసి తెలియపరుచుకుంటున్నాను.
గతం కంటే ఎక్కువ ఓట్లు పడతాయని అనుకుంటున్నారా మీరు ఈసారి?
గతంలో బహుజన్ సమాజ్ పార్టీ పలుమార్లు ఇక్కడ కంటెస్ట్ చేసింది. అప్పుడు 4500 నుంచి 5000 ఓట్ల వరకు కూడా ఓట్ బ్యాంక్ సంపాదించింది. ఈసారి గట్టిగా వస్తుందని చెప్పేసి నేను తెలియపరచుకుంటున్నాను.
Okay, thank you sir.